హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, నా వెనకాల కొన్ని రూములు కనపడుతున్నాయి కదా. ఈ రూములు ఇంతకుముందు బాగా ఇక్కడ అద్దెకు వచ్చేవాళ్ళనమాట. అంటే రెంట్లకు ఉండేవారు అనమాట. పైన కరెంటు కానీ ఇక్కడ వాటర్ కోసం అక్కడ ఒక తొట్టి కట్టారు కదా, పక్కన మీకు కనపడుతూనే ఉంది ఆ స్తంభం పక్కన అనమాట. అయితే ఇక్కడ లేడీస్ ఎక్కువగా ఉంటారు అనమాట. కంపెనీకి పోతారని ఇక్కడ వీళ్ళు రూములు ఇచ్చారనమాట. చూడడానికి చూడు చుట్టూ ఎడారిగా ఉందన్నమాట. చాలా నమ్మకంగా పనిచేస్తున్నారని వాళ్ళకు ఇచ్చారనమాట. అయితే డే పూట వీళ్ళు డ్యూటీకి వెళ్తారనమాట. నైట్ పూట కొన్ని అసభ్యకరమైన కార్యక్రమాలు అంటే వ్యభిచారంగా ఈ రూమ్లను ఉపయోగించారని తర్వాత ఈ గ్రామస్తులు తెలుసుకొని ఇక్కడి నుంచి వాళ్ళని పంపించారనమాట. అదేనమాట ఈ రూమ్లు ఖాళీగా ఇలా ఉండటం వల్ల గల కారణం. సో ఫ్రెండ్స్, ఈ చిన్న చూస్తున్నారు కదా ఎలా పాడుపడిపోయాయో. దా వెళ్దాం.